మన తెలంగాణ గవర్నమెంట్ చాలా నిర్మూలించాలని చాలా సీరియస్గా ఉంది. దీంట్లో భాగంగానే మా కామారెడ్డి కమిషనర్ సింధు శర్మ ఆదేశాల మేరకు మేము నమ్మదగిన సమాచారంతో రెండు రోజుల క్రితం ఒక ముగ్గురిని ఎవరైతే ఈ గాంజా అమ్ముతున్నారో లేకపోతే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారో వారిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఆరు వందల ఇరవై గ్రాములు గాంజా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళని రిమాండ్ తరలించడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా ఒక ముగ్గురు వ్యక్తుల్ని మనకు బండ్ల సాయిలు అనే సందీప్ అనే వ్యక్తి మన బోర్లం దగ్గరలో గాంజా కన్జ్యూమ్ చేస్తున్న సమాచారం మేరకు అతన్ని పట్టుకొని అతని దగ్గర నుంచి మనం ఒక వంద గ్రాములు గాంజా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అది ఈ గాంజా ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారని చెప్పడానికి అడగడంతో అతను మనకు కంటి మండలం గన్పూర్ నుంచి యాదయ్య అనే వ్యక్తి దగ్గర నుంచి ఈ గాంజాని తను కనుక్కొని వచ్చి కన్జ్యూమ్ చేస్తున్నా చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ఆ యాదయ్యని కూడా వెళ్ళి మనము పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర మా నాగూర్ కూడా వెళ్ళి అక్కడ ఈ పెద్ద పీరయ్యని మనం ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతను వాళ్ళ పంట పొలంలోనే ఇంతకుముందు కొన్ని మొక్కలు వేసి ఈ గాంజాని సాగు చేయడం జరిగింది. అతని దగ్గర నుంచి కూడా మనం ఒక నాలుగు వందల గ్రాముల వరకు ఈ గాంజాను సీజ్ చేయడం జరిగింది. మొత్తం ముగ్గురు నుంచి కలిపి ఒక నా తొమ్మిది వందల ఇరవై ఎనిమిది గ్రాములు గాంజాను స్వాధీనం చేసుకుని వాళ్ళని రిమాండ్కు తరలించడం జరిగింది. ముఖ్యంగా యువత ఈ రోజు రోజుకి ఈ గాంజాకు అలవాటు అయిపోయి ఈ గాంజా వ్యసనానికి ఇదవుతున్నారు. ఇలాంటి ఎవరైనా ఊర్లలో ఏ విలేజ్లో అయినా సరే గాంజా కన్జ్యూమ్ చేస్తున్నట్టు తెలిస్తే మాకు ఇమీడియట్గా పోలీసుకు సమాచారం ఇవ్వండి. మేము వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాము.